ఆయనంటే ఎవరండి?
మీరొకసారి ఆయన స్పీచ్ వినండి. ఆ తర్వాత మీకే తెలుస్తుంది.
ఆ వడ్రంగి అతను ఒక చెట్టును చూసి ఇది కుర్చీకి ఉపయోగపడుతుందా, నాగలికి ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తాడు. వ్యాపారి చూసినప్పుడు అది కట్టెలకు ఉపయోగపడుతుందా, కలపకు ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తాడు. వేరొకరు చూసినప్పుడు ఇది జంతువులకి గ్రాసంగా ఉపయోగపడుతుందా, పళ్ళుగా ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తాడు. ఎండిపోయిన ఈ చెట్టు కట్టెలుగా ఉపయోగపడుతుందని ఒక అమ్మాయి ఆలోచిస్తుంది. కానీ ఆధ్యాత్మికతలో ఉన్నవాళ్ళు, ప్రకృతి మాతని పూజించే వాళ్ళు దాన్ని తోబుట్టువుగా చూస్తాం. మన పూర్వీకులందరూ కూడా అలాగే చూసేవాళ్ళు. సహోదరిగా చూసేవారు, దేవతగా చూసేవారు, తల్లిగా చూశారు. ప్రతి చోటా కూడా ఈ చెట్లు దైవానికి ప్రతిరూపంగా పూజల్ని అందుకుంటూ ఉండేవి. మన వాళ్ళు భూమిని 4 రకాలుగా విభజించారు. పర్వతాలు, అడవులు, చదునైన భూభాగం, సముద్రం ఇలా విభజించారు. పర్వతాలంటే కొండలు, కొండ భూభాగం కూడా. అడవులు అంటే అడవులు, వాటికి సంబంధించిన ప్రదేశాలు.